Welcome to Mana News.
అండి. ఆ, ఈరోజు మన జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కార్వేటినగరం మండలంలో చలివేంద్రం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి మన కార్వేటినగరం ఎస్ఐ గారు, ఆ తర్వాత కార్వేటినగరం సిఐ గారు, తర్వాత ఇక్కడ స్టాఫ్, ఇక్కడ ఉన్న పబ్లిక్ అందరూ దీనికి కాంట్రిబ్యూట్ చేశారు. మనం చూసినట్టయితే సమ్మర్స్ స్టార్ట్ అయ్యాయి.
వచ్చేది
సో ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఎవ్రీ ఇయర్ ఎండలు అనేవి, ఎండ తీవ్రత అనేది పెరుగుతూ పోతుంది. సో దీనివల్ల ఎవరైతే ఓల్డ్ పీపుల్ ఉంటారో, అలాగే చిన్నపిల్లలు, ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు డిహైడ్రేషన్ అనేది ఆ, వాళ్ళు లోన్ అవుతారు, డిహైడ్రేషన్కి లోన్ అవుతారు. సో రిపీటెడ్గా వాటర్ అనేది, సాల్ట్స్ అనేవి తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలాంటి వాటర్, సాల్ట్స్ ప్రొవైడ్ చేయడం కోసం ఒక పబ్లిక్కి సర్వీస్ మోటివ్ సర్వీస్ మోటివ్తో మన కార్వేటినగరం ఎస్ఐ గారు, అది అలాగే సిఐ గారు, ఎస్పీ ఆదేశాల ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇక్కడ స్టేషన్, పోలీస్ స్టేషన్ పక్కనే ఇది చలివేంద్రం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఈ సమ్మర్ సీజన్ మొత్తము పబ్లిక్కి twenty four into seven every every hour, every time water అనేది అవైలబుల్గా ఉంటుంది. సో దీనివల్ల పబ్లిక్కి కొంచెం డిహైడ్రేషన్ కానీ, ఇంకా ఏదైనా డిజీనెస్ కానీ, సన్ స్ట్రోక్ కానీ ఇలాంటివి రాకుండా కాపాడడం అనేది మా మోటివ్ అనమాట. సో దీనికి సహకరించిన ప్రజలందరికీ ఆ, ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకో ఇంకా ఎన్నో మనం కార్వేటినగరంలో కానీ నగరిలో కానీ ఇనిషియేటివ్ తీసుకొని చేస్తామని ఆశిస్తున్నాము. Thank you so much అండి. ఆ, ఈరోజు మన జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కార్వేటినగరం మండలంలో చలివేంద్రం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి మన కార్వేటినగరం ఎస్ఐ గారు, ఆ తర్వాత కార్వేటినగరం సిఐ గారు, తర్వాత ఇక్కడ స్టాఫ్, ఇక్కడ ఉన్న పబ్లిక్ అందరూ దీనికి కాంట్రిబ్యూట్ చేశారు. మనం చూసినట్టయితే సమ్మర్స్ స్టార్ట్ అయ్యాయి.
వచ్చేది.
సో ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఎవ్రీ ఇయర్ ఎండలు అనేవి, ఎండ తీవ్రత అనేది పెరుగుతూ పోతుంది. సో దీనివల్ల ఎవరైతే ఓల్డ్ పీపుల్ ఉంటారో, అలాగే చిన్నపిల్లలు, ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు డిహైడ్రేషన్ అనేది ఆ, వాళ్ళు లోన్ అవుతారు, డిహైడ్రేషన్కి లోన్ అవుతారు. సో రిపీటెడ్గా వాటర్ అనేది, సాల్ట్స్ అనేవి తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలాంటి వాటర్, సాల్ట్స్ ప్రొవైడ్ చేయడం కోసం ఒక పబ్లిక్కి సర్వీస్ మోటివ్ సర్వీస్ మోటివ్తో మన కార్వేటినగరం ఎస్ఐ గారు, అదే అలాగే సిఐ గారు, ఎస్పీ ఆదేశాల ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇక్కడ స్టేషన్ పోలీస్ స్టేషన్ పక్కనే ఇది చలివేంద్రం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఈ సమ్మర్ సీజన్ మొత్తము పబ్లిక్కి twenty four into seven every every hour every time water అనేది అవైలబుల్గా ఉంటుంది. సో దీనివల్ల పబ్లిక్కి కొంచెం డిహైడ్రేషన్ కానీ, ఇంకా ఏదైనా డిజీనెస్ కానీ, సన్ స్ట్రోక్ కానీ ఇలాంటివి రాకుండా కాపాడడం అనేది మా మోటివ్ అనమాట. సో దీనికి సహకరించిన ప్రజలందరికీ ఆ, ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకో ఇంకా ఎన్నో మనం కార్వేటినగరంలో కానీ నగరిలో కానీ ఇనిషియేటివ్ తీసుకొని చేస్తామని ఆశిస్తున్నాము. Thank you so much.